ప్రపంచంలోనే అతి విలువైన డబ్బు ఒక లక్ష రూపాయల పైనే ఉంటుంది. ఈ డబ్బు సంపాదించడానికి ఇక్కడ ఎంత కష్టపడుతుంటామంటే, ఒకరైతే మూడు గంటలకు నిద్రలేసి డ్యూటీకి వెళ్తారు, కడ్డీలు పని చేసేవాళ్ళు. ఎంత కష్టం చేస్తారంటే అంత కష్టం చేస్తారు. అలాగే కొందరు ఐదు గంటలకు లేచి వెళ్తారు కంపెనీలో పనిచేసేవాళ్ళు. ఇంకొంచెం ఇంకొందరు అయితే నాలుగు గంటలకు వెళ్తారు బయట బిల్డింగ్ పని చేసేవాళ్ళు. ఇంకొందరు అయితే ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వెళ్తారు ఆఫీసుల్లో పనిచేసేవాళ్ళు. ఇంకొందరు తొమ్మిది గంటలకు వెళ్తారు బాగా అఫీషియల్గా మంచి పని చేసేవాళ్ళు. అందరూ కూడా దీన్ని సంపాదించడం కోసం ఇక్కడ కష్టపడుతూనే ఉంటారు. ఎంత కష్టం అంటే కొందరు విపరీతమైన కష్టం చేస్తే కొందరు తేలిగ్గా సంపాదిస్తారు డబ్బు. ఇంకా డెలివరీ కంపెనీలు పనిచేసే వాళ్ళు అయితే ఏకంగా పద్నాలుగు పదహారు గంటలు పనిచేస్తారు. వాళ్ళు చేస్తే కానీ వాళ్ళ టార్గెట్లు కావు. కష్ట అంత కష్టపడితే కానీ వాళ్ళ టార్గెట్లు అవి వాళ్ళకు జీతాలు రావు. ఏదేమైనప్పటికీ కువైట్లో డబ్బు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. కొందరు బాగా కష్టపడి సంపాదిస్తారు, కొందరు కొంచెం తేలిగ్గా సంపాదిస్తారు. ఏదేమైనా ఈ డబ్బు ఉంటేనే విలువ, అంతే. ఈ డబ్బు లేకంటే ఎవ్వడు కూడా పలకరించడం పలకరించడు. ఎందుకంటే నా అనుభవంతో చెప్తున్నా నేను. కరోనా టైంలో నేను ఎంత ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు. ఆ టైంలో ఇబ్బంది పడినప్పుడు అంటే కొందరు ఎవరు ఏంటో తెలిసింది బాగా. డబ్బు ఉంటేనే అబ్బా ఏదైనా డబ్బు సంపాదించండి, డబ్బు సంపాదిస్తే అన్నీ ఉంటాయి. కొందరు అంటారు డబ్బు ఉంటేనే సరిపోతుంది, మిగతా అన్నీ ఉంటాయి. డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయి, నేర్చుకోండి, డబ్బు సంపాదించండి, అంతే. డబ్బు సంపాదిస్తే అన్నీ ఉంటాయి. ప్రపంచంలోనే అతి విలువైన డబ్బు కనిపిస్తుంది కదా, ఇరవై దినాల నోటు ఇది. ప్రపంచంలోనే అతి విలువైన డబ్బు ఏదైనా ఉందంటే అది ఇదే, కువైట్ కరెన్సీ. కష్టపడండి, డబ్బు సంపాదించండి, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి. తర్వాత ఏదైనా ముందు డబ్బు సంపాదించండి. వయసులో ఉన్న పిల్లలు అంటే యంగ్ జనరేషన్, ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు, ఆహా డబ్బు ఏముంది, ఎప్పుడు ఎలాగైనా సంపాదించు, తర్వాత సంపాదించుకుంటాంలే అని కొంచెం నెగ్లెక్ట్ చేస్తుంటారు. కానీ ఖచ్చితంగా డబ్బు సంపాదించుకోండి, ఎందుకంటే తర్వాత సంపాదించాలన్నా ఒక్కొక్కసారి మన టైం ఉండకపోవచ్చు. మన టైం వచ్చినప్పుడే డబ్బు సంపాదించండి, ఆ డబ్బే మిమ్మల్ని కాపాడుతున్న తర్వాత, అంతే. నాకు ఒకరు ఒక మాట చెప్పారు, ఆ మాట నాకు బాగా నచ్చింది. దాదాపు చెప్పి కూడా నాకు ఒక ఒక ఏడు ఎనిమిది ఏళ్ళు అయి ఉంటుంది. ఆ మాట ఇప్పుడు కూడా నేను మర్చిపోలేదు. డబ్బును నువ్వు సంపాదించు, ఆ డబ్బే డబ్బును సంపాదిస్తానని చెప్పాడు. డబ్బును నువ్వు సంపాదించు, ఆ డబ్బే మళ్ళీ డబ్బును సంపాదిస్తుంది. నిజమే ఆ మాట, అక్షరాల అక్షర సత్యం, అంతే.